నమస్కారం అండి. నా పేరు మహేష్ కుమార్. మాది కాకినాడ రూరల్ చీడిగ గ్రామం అండి. నేను జనసేన చీడిగ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. నేను ఈ చీడిగ గ్రామంలో గత చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి నా ఇంటి మీద ప్రజారాజ్యం పార్టీ జెండా కట్టి ఈ చీడి గ్రామంలో ప్రజారాజ్యం పార్టీ ఆశయాలకు, ప్రజారాజ్యం పార్టీలో ప్రజలకు చేసే వాళ్ళ మేనిఫెస్టోలో విషయాలు నచ్చి నేను ఈ చీడి గ్రామంలో అప్పుడు చిరంజీవి గారు పంపినటువంటి శాసనసభ్యులకి నేను పనిచేయడం జరిగింది. అప్పుడు ఆ శాసనసభ్యులు నెగ్గినప్పటికీ కూడా మాకు ఆయనతో 5 సంవత్సరాలు ఆ శాసనసభ్యులు వేరే పార్టీకి వెళ్ళిపోయినా మేము చిరంజీవి గారి ఆశయాలకు కానీ చిరంజీవి గారి పార్టీలో సిద్ధాంతాలకు కానీ లోబడి ఉండి ఆయన వేసిన సిద్ధాంతాలతో ఆయన వేసిన మొక్కలు లాంటి వాళ్ళు మేము. మెగాస్టార్ చిరంజీవి గారు ఆశయాలకి పుట్టిన మొక్కలు లాంటి వాళ్ళు మేము. మేము అదే సిద్ధాంతాలతో ఉండిపోయాం. వేరే పార్టీకి కూడా వెళ్ళి కూడా ఎప్పుడు మేము పనిచేయలేదు. తర్వాత తర్వాత కాలక్రమేణా జనసేన పార్టీ ఆవిర్భవించింది. అదే ఆశయాలతో ప్రజలకి ఉపయోగపడే విధంగా మధ్యతరగతి వాళ్ళు అవనండి, వేరే అవనండి, లేకపోతే మన ఆంధ్ర విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం గురించి మనం నిలదొక్కుకోవాలి, మనం ఆంధ్ర రాష్ట్రాన్ని ఓ దరికి తీసుకురావాలన్న ఉద్దేశంతో అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సీనియర్ నాయకుడు ఉండాలి, ఆ సీనియర్ నాయకుడికి మనకు మద్దతు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఉంటే అప్పుడు మేము అప్పుడు కూడా ఆయనకి మద్దతు ఇవ్వడం జరిగింది. తర్వాత 2019లో పంతం నానాజీ గారు జనసేన పార్టీ శాసనసభ్యులుగా టికెట్ వచ్చినప్పటి నుంచి కూడా మేము పంతం నానాజీ గారితో ప్రయాణం చేసాం. 2019లో కూడా ఈ గ్రామంలో మేము పనిచేయడం జరిగింది. అలాగే 2023 ఎలక్షన్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ గ్రామంలో పనిచేయడం జరిగింది. అయితే ఈ గ్రామంలో ఎంత పని చేసినప్పటికీ గతంలో ఉన్న శాసనసభ్యులైనా ఉండే, ఇప్పుడు ఉన్న శాసనసభ్యులైనా ఉండే, మేము పనిచేసిన వాళ్ళం ఎలక్షన్ వరకే నాయకులు అన్నట్టుగా కొంచెం మాకు అనిపిస్తుంది. మరి వాళ్ళకి ఏమనిపిస్తుందో మాకేం తెలియట్లేదు. ఎలక్షన్ చేసే వరకు మేము నాయకుల కింద కాపాడుతున్నాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత కనుక మీరు ఆ రాజకీయం చేయలేరు, రాజకీయ నాయకులుగా పనికిరామన్నట్టుగా ఏదో మమ్మల్ని కొంచెం తక్కువగా చూస్తున్నట్టుగా తెలుస్తుంది. మేము ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు, పవన్ కళ్యాణ్ గారి మాటకు నిలబడిపి ఆయన ఏం చెప్తే అది. ఈరోజు 2014లో తెలుగుదేశం పార్టీ నెగ్గాలన్నారు, తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసాం. 2019లో తెలుగుదేశం పార్టీని నేలనేసి తొక్కేయాలన్నారు, అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారి మాటే విన్నాం. మళ్ళీ 2023లో జగన్మోహన్ రెడ్డి అధం పాతాళానికి తొక్కేయాలన్నారు, అప్పుడు ఆయనతోటే ఉన్నాం. ఇది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు పవన్ కళ్యాణ్ గారి మాటను విశ్వసించి ఆయన వెనకాల ఉంటున్నారు అన్న దానికి నిదర్శనం. అయితే ఈ పార్టీకి పనిచేయడం వల్ల మేము ఈ గ్రామంలో ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే ఈ పార్టీకి పనిచేయడం వల్ల మేము ఏదో మిడిల్ క్లాస్ వ్యక్తులం. ఈ పార్టీ ఆశయాలకి ఏదో ప్రజలు మన ఆంధ్ర రాష్ట్రం బాగుపడతాను మేము పనిచేస్తుంటే మాకు ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులతోటి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎన్డీఏ కూటమిలో ఉన్నామని అనుకుంటున్నాం తప్ప ఎన్డీఏ కూటమిలో ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ నాయకులతోటి మాకు చాలా ఈ 9 నెలల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాం. మా ఎమ్మెల్యే గారు జనసేన పార్టీ శాసనసభ్యులు అయినా సరే కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బందులు పడ్డాం. ఎందుకంటే మేము ఒక కమ్యూనిటీ హాల్ కోసం ఫైట్ చేసాం. ఆ కమ్యూనిటీ హాల్కి సుమారు ₹1 కోటి ఆదాయం వచ్చింది ఇప్పుడు వరకు. అది ఏమైందని అడిగితే మీకు సంబంధం లేదు అది చెప్పడం జరిగింది. సంబంధం లేకపోతే మేము ఇంతకుముందు జరిగినట్టు ఈ జనసేన పార్టీ వచ్చినప్పుడు జరగదు అని మేము గట్టిగా విభేదించి మేము వెళ్ళి తాళాలు అయితే వేయడం జరిగింది. వేస్తే అతను నా మీద కోర్టులో కేసు వేసి స్టే తెచ్చుకుని యథావిధిగా అతను అక్రమ సంపాదన సంపాదించుకుంటూ యథావిధిగా ఆయన కార్యకలాపాలు చేస్తూ ఉన్నాడు. ఇది మేము మా శాసనసభ్యులైనటువంటి నానాజీ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆయన తొందరపడద్దు, కొంచెం ఇది కొంచెం ముందు ముందు అన్నీ తీసుకుని వెళ్దాం, ముందుకి ఒకసారి కంగారు పడవద్దని మాతో చెప్తే మేము దాని విషయం పక్కన పెట్టాం. అయితే మేము అది విషయం పక్కన పెట్టిన కోర్టులో మేము డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆ వాయిదాలకు అది తిరగడం జరుగుతుంది. అలాగే మా మీద ఈ ఊళ్ళో కొంతమంది రాజకీయ నాయకులు ఉండండి, కొంచెం పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవాళ్ళు ఓ 10 మందిని నా మీద మడ్రాటం కూడా జరిగింది ఒకసారి. మరి ఎందుకనో నేను గ్రామం కోసం ఈ 8 నెలలు నా గత 6 సంవత్సరాలుగా ఈ గ్రామంలో నేను పనిచేస్తున్నప్పటికీ ఎప్పుడూ లేనిది నెగ్గిన తర్వాత నేను నాయకుడిగా ఈ జనసేన పార్టీ ఆశయాలకు అనుకూలంగా నా వ్యాపారం కూడా పక్కన పెట్టేసి నేను ఈ గ్రామంలో ప్రతిరోజు ఈ ఎటువంటి ఆపుతున్నా ఏమున్నా సరే ముందు నానాజీ గారి దృష్టికి తీసుకెళ్ళడం, అది వెంటనే పరిష్కరించడం, గ్రామానికి ఏం కావాలన్నది చేయడంతో ఈ ఊళ్ళో కొంతమంది సహించలేక నా మీద ఒకసారి మట్టడం జరిగింది. రాత్రి 11 గంటల టైంలో 10 మంది వ్యక్తులు నా ఇంటి మీదకి వచ్చి దాడి చేశారు. తీసుకెళ్ళి వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం కూడా జరిగింది. అయితే అది ఏమైందో కూడా ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. మరి ఏంటో ఒక మనిషి మీద మర్డర్ అటెంప్ట్ చేయడానికి ఇంటికి వచ్చిన వాళ్ళని ఈ మర్నాడు స్టేషన్కి పిలిచి కూడా మరి వివరణగా జరగలేదు. అయితే మరి ఈ పార్టీలో ఉండడం వల్ల నాకు జరగలేదా ఏంటో నాకు అర్థం కాలేదు ఇది. అలాగే సరే కాలక్రమేణా ఏం జరుగుతుందో చూద్దామని మనం పార్టీకి మనం పని చేసుకుంటూనే వెళ్తున్నాం. అయితే ఈరోజు మళ్ళీ ఇది చూడండి, ఇది నా కారు అండి, మొత్తం జనసేన లోగో. ఇది నేను గత 4 సంవత్సరాల కింద వేయించుకున్నాను. ఇది నాకు చిన్న ఏదో చిన్న కారు ఇది.